Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సంతకం పెట్టేటప్పుడు అదృష్టం కలిసి రావాలంటే సంతకం ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. న్యూమరాలజీలో మన సిగ్నేచర్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఎప్పుడూ కూడా మన signature స్ట్రైట్గా ఉండకూడదు, కొంచెం పైకి ఉండాలి. మనం సంతకం పెట్టేటప్పుడు కనీసం 5 డిగ్రీల నుంచి 15 డిగ్రీలు పైకి వెళ్ళేలాగా సంతకం పెడితే చాలా మంచిది. అలా అని మరీ ఎక్కువగా పైకి వెళ్ళేలాగా సంతకం పెట్టకూడదు. కనీసం 5 నుంచి 15 డిగ్రీల వరకు పైకి వెళ్ళేలాగా సంతకం చేయాలి. సంతకం స్ట్రైట్గా చేసినా పర్వాలేదు, కానీ డౌన్ చేయకూడదు. ఎవరైతే సంతకం డౌన్ చేస్తారో, సంతకం చేసేటప్పుడు సంతకం కిందకి వెళ్ళిపోతుందో వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తక్కువగా ఉంటుంది. జీవితంలో సర్దుకుపోయేటటువంటి తత్వం వస్తుంది. సాధించాలనే తత్వం తగ్గిపోతుంది. ఎవరైతే సంతకం పైకి చేస్తారో వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. దేనైనా సాధించాలనే పట్టుదల బాగా ఉంటుంది. అందరితో కలిసిపోతారు. ఇతరుల సహాయ సహకారాల వల్ల లైఫ్లో బాగా సక్సెస్ అవుతారు. అలాగే సంతకం చేసేటప్పుడు కొంతమంది లాస్ట్ లెటర్ కిందకి తీసుకువెళ్ళిపోతారు. ఎన్ అనే అక్షరం రాసేటప్పుడు ఆ అక్షరం కిందకి తీసుకువెళ్ళిపోతారు. ఏ అనే అక్షరం రాసేటప్పుడు ఆ అక్షరం చివరి కిందకి తీసుకెళ్ళిపోతారు. ఎప్పుడూ కూడా సంతకంలో లాస్ట్ లెటర్ బాగా కిందకి వెళ్ళకూడదు. అలా వెళ్ళిపోతే జీవితంలో డౌన్ఫాల్ అనేది పెరిగిపోతుంది. అలాగే సంతకం చేసినప్పుడు కొంతమంది లాస్ట్ లెటర్ కొట్టేస్తారు, అలా కొట్టేయకూడదు. ఇంకొంతమంది సంతకం చేసి సైన్ మొత్తం కొట్టేస్తారు, అలా కొట్టేయకూడదు. ఎప్పుడైనా సంతకం చేసినప్పుడు లాస్ట్ లెటర్ కానీ లేకపోతే మీ signature మొత్తం కానీ కొట్టేస్తే దానివల్ల నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, సంతకంలో పాజిటివ్ ఎనర్జీ తగ్గిపోతుంది, లైఫ్లో డెవలప్మెంట్ తగ్గిపోతుంది. అలాగే సంతకం చేసినప్పుడు కొంతమంది కింద ఒక గీత గీస్తారు, వాళ్ళ పేరు సైన్ చేసి ఒక గీత గీస్తారు. ఆ గీసిన గీత కూడా కిందకి వెళ్ళిపోకూడదు. సంతకం కింద గీత గీసి ఆ గీత కిందకి వెళ్ళిపోతే ఏదో కోల్పోయిన ఫీలింగ్ ఉంటూ ఉంటుంది. లైఫ్లో ఎప్పుడు ఏదో కోల్పోయినట్టు దిగులుగా ఉంటారు. కాబట్టి సైన్ కింద గీత గీసేవాళ్ళు ఆ గీత డౌన్కి వెళ్ళిపోకుండా స్ట్రైట్గా ఉండేలాగా చూసుకోండి. అలాగే కొంతమంది సైన్ చేసి కింద 2 నుంచి 3 గీతలు గీస్తూ ఉంటారు. గీతలు ఎక్కువ గీస్తే వాళ్ళకి మొండి పట్టుదల ఎక్కువ ఉంటుంది. జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు వస్తూ ఉంటాయి. వాటన్నిటిలో పట్టుదలతో ముందుకు వెళ్ళినా కూడా మళ్ళీ మళ్ళీ ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. కాబట్టి సంతకం కింద ఎక్కువ గీతలు గీయకండి, దానివల్ల లైఫ్లో ఎదురు దెబ్బలు ఎక్కువగా తగులుతూ ఉంటాయి.
ఇంకొంతమంది ఏం చేస్తారంటే సైన్ చేసి చివరి నుంచి మళ్ళీ మొదలకు ఆ సైన్ తీసుకొస్తారు, మొదల నుంచి మళ్ళీ చివరికి తీసుకెళ్తారు. ఒక లూప్ లాగా సంతకం చేస్తారు. సైన్ చేశాక చివరి నుంచి మొదలకి, మళ్ళీ మొదల నుంచి చివరికి ఒక లూప్ ఫార్మేషన్లో సైన్ చేస్తారు. దాన్ని సెల్ఫ్ డిస్ట్రక్టివ్ signature అంటారు. అలాంటి సంతకాలు చేస్తే జీవితంలో ఎదుగుతున్నప్పుడు డౌన్ఫాల్ అయిపోతుంది. ఎప్పుడు కూడా సెల్ఫ్ డిస్ట్రక్టివ్ signature అనేది చెయ్యకూడదు. కాబట్టి మీరు సైన్ చేసేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటిస్తూ సైన్ చేయండి. ఆ సైన్లో ఉండే పాజిటివ్ ఎనర్జీ వల్ల సక్సెస్ని పొందండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఎప్పటికప్పుడు పండుగల పరంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే తొందరగా అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.